మొదటి కీర్తన చదువుదాం. మొదటి సంకీర్తన.
మొదటి కీర్తన చదువుదాం. ప్రథమ స్కందము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గమున నిలవక,
అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక,
అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక,
యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు,
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు,
దివారాత్రము దానిని
దివారాత్రము దానిని
ధ్యానించువాడు ధన్యుడు.
ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల
అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై, ఆకువాడక తన కాలమందు
యోరాను నాటబడినదై, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయునదంతయు సఫలమగును.
దుష్టులు అలాగున ఉండక,
దుష్టులు అలాగునుండక, గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును.
దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ పరిశుద్ధ వాక్యాన్ని ప్రభు మనందరి వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఆమేన్. విశ్వాసంతో చెప్పాలి. విశ్వాసం అనేది విత్తనం. ప్రైజ్ లార్డ్. అందరూ కూర్చుందాం, దేవుని వాక్యాన్ని విందాం. పాస్టర్ గారు చెప్పింది మీరు చెయ్యాలా? పాస్టర్ గారు ఏం చెప్తే అది చెయ్యాలా? పాస్టర్ గారు నడిచే త్రోవ మీరు నడిస్తే పరలోకం. దేవుని సేవకులు, యాజకులు వారు నడిచే త్రోవలో మనం ఈ నూతన సంవత్సరంలో నడిస్తే ప్రియులారా, ఖచ్చితంగా మనం పరలోకాన్ని స్వాధీనం చేసుకోగలం. మొట్టమొదటిగా దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు. మరి ఈ యొక్క సమయంలో కూడి చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ నూతన సంవత్సరంలో 2026వ సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారం, ఈ ఆదివారమే మనము తప్పితే, ఈ నూతన సంవత్సరంలో ఈ ఆదివారమే మనము రాకపోతే దేవుని సన్నిధిలో ఆ కాలమంతా అనగా ఆ సంవత్సరం అంతా తప్పిపోతూనే ఉంటాం, ఏదో రకంగా తప్పిపోతూనే ఉంటాం. కనుక ఈ నూతన సంవత్సరములో దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని ఆశీర్వదించాలి, లేదా మనలను ఆయన బలపరచాలి, నడిపించాలి, ఆశీర్వాదకరంగా ఉంచాలి అంటే నేను ఒక మాట మీకు గుర్తు చేస్తున్నాను. మీరు దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్టుడు అనగా సాతానుడు, అపవాది. ఆయన ఆలోచనల విధంగా మనం నడవకూడదు. దుష్టుడు ఆలోచిస్తాడు, దేవుని మందిరానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, ప్రభు సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతకపోయినా పర్వాలేదని, ఎలా బ్రతికితే నీకేంటి అని దుష్టుడు ప్రేరేపిస్తుంటాడు ప్రియులరా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలా దుష్టుని ఆలోచన చొప్పున నడవకుండా దేవుని ఆలోచన చొప్పున గనుక మీరు నడవగలిగితే, దేవునికి స్తోత్రం. దేవుని ఆలోచన చొప్పున, ప్రభు ఆలోచన చొప్పున మనము గనుక నడవగలిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే మనమే ఈ నూతన సంవత్సరంలో ఎలా ఉంటే మంచిది, ఈ నూతన సంవత్సరంలో అసలు మనం జాగ్రత్తలు, నూతన సంవత్సరంలో మనం తీసుకోవలసిన జాగ్రత్తలు మనకు పరిశుద్ధ గ్రంథంలో నుంచి అద్భుతమైన మాటలు, కొన్ని కోకోల మాటలు రాయబడి ఉన్నాయి. ఇన్ని అన్ని కాదండి, ఇంకా అద్భుతమైన మాటలు. ఈరోజు సమయం లేదు కానీ చాలా విషయాలు మాట్లాడుకోవాలి. వాస్తవానికి దొడ్డికొండ సంఘ బిడ్డల్లో మరి ఒకరు ప్రభు పిలుపు అందుకున్నారు కాబట్టి అక్కడికి నేను త్వరగా వెళ్ళవలసి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో, ఈ క్రొత్త సంవత్సరంలో మనం తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు ఒకటి లేక రెండు, నేను నూతన జీవితం కొరకు నేను వాక్యాన్ని చెప్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ జీవితము చెప్పండి? నూతన జీవితం. పక్కన్న వారికి సెకండ్ ఇచ్చి చెప్పండి, ప్రైజ్ లార్డ్ అని చెప్పిన తర్వాత నూతన జీవితం మనం జీవిద్దామని చెప్పండి. Praise lord. ఇక మీదట బ్రతికిన బ్రతుకులని చాలు, తిరిగిన తిరుగుళ్ళని చాలు, చేసిన పాపమని చాలు, ఇక మీదట మనము నూతనంగా బ్రతుకుదామని చెప్పి మీరు ఆలోచన చేస్తే గనుక ఖచ్చితంగా దుష్టుడు ఆలోచించే ఆలోచన చొప్పున నడవలేం మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అక్కడ గనుక మనం పాపుల మార్గంలో, దుష్టుల మార్గంలో మనం నడవకుండా ఉండగలిగితే, దుష్టుల మార్గం ఎలాంటిదండి అని మీరు అనగలుగుతారు ప్రియులారా. నేను చెప్తాను, ఈరోజు మందిరాన్ని విడిచిపెట్టి చాలా మంది ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతున్నారు ఈరోజు దేవుని మందిరం. That is దుష్టుల ఆలోచన. ఎమర్జెన్సీ ఎవరైనా ఒకవేళ ప్రభు పిలుపు అందుకున్నారు లేదా ఎవరైనా చనిపోయారంటే వెళ్ళేది అది వేరే పద్ధతి. ప్రియులారా, నేను చెప్తున్నాను ఈరోజు ఒక మాట మీకు చాలా ప్రగాఢంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ మాట వింటే మీరు జీవితాల్లో బాగుపడిపోతారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మొదటిది, మన చేతిలో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన చేతిలో. మన చేతిలో దేవుడు అన్నీ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. బంగారాన్ని ఇచ్చాడు, వెండిని ఇచ్చాడు, మేడలు ఇచ్చాడు, మిద్దలు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, బైక్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మన చేతిలో లేనిది ఒక్కటే, జీవితం మన చేతిలో లేదు, ప్రాణం మన చేతిలో లేదు. ఈ 2026 సంవత్సరంలో నీ ప్రాణము భూమి మీద కొద్ది దినాలు బ్రతకాలి, కొంతమందిని నేను చూడాలి అనుకోవాలనుకుంటే ప్రాణం ఇచ్చిన దేవుని నువ్వు పట్టుకొని ఉండాలా. దేవునికి స్తోత్రం కలుగుగాక. అన్ని ఇచ్చాడు. బంగారం ఉందా, వెండి ఉందా, బంగారం ఉందా, అన్నీ ఉన్నాయి మీ చేతిలోనే. డబ్బు, ధనము, అందము, సుఖ సౌఖ్యములు అన్నీ కూడా ఉన్నాయి. కానీ మన ప్రాణం మాత్రం దేవుని చేతిలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా.
నేను యథార్థంగా చెప్తున్నాను ప్రియులారా, మన ప్రాణమంతా కూడా దేవుని చేతిలోనే ఉంది. దావీదు అందుకే అంటాడు, నా కాలగతులు నీ వశములో ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఎంజాయ్ చేసుకొని లోకములో రకరకాలైన చెడు వ్యసనాలు అలవాటైపోయి తిరుగుతున్న నా ప్రియ సహోదరులారా, నేను మీకు తెలియజేస్తున్నాను, ప్రాణము మన చేతిలో లేదు. యోహాను సువార్త 10వ అధ్యాయం 17, 18 వచనాల్లో రాస్తాడు ఆయన, నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నేను దానికి పెడుచున్నాను అని అంటాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా ప్రాణం చదవండి, ఆ మాట చదవండి, అందరికీ తెలియాలి. యూట్యూబ్లో కూడా వెళ్తుంది కాబట్టి అందరికీ తెలియాల. మనము ఈ ప్రాణంతోనే విర్రవీగుతుంటాం కొన్ని సందర్భాల్లో. త్వర త్వరగా త్వర త్వరగా మీరు టక్కుమని తీసి చదవాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం 17, 18 వచనాలు చదవండి. ఓకే, చదవాలా? నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టడానికి అనగా ప్రాణమును పెట్టడానికి నాకు అధికారం ఉన్నది, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకే అధికారం ఉంది. చాలు, దేవునికి స్తోత్రం. ప్రాణమట ఆయన తీసుకోవడానికి అధికారం ఉందట, నేను తీసుకొనున్నట్లుగా నేను పెట్టి ఉన్నాను అంటున్నాడు అక్కడ చూడండి. ఎవరు తీసుకోలేరు. దేవునికి స్తోత్రం. అందుచేత ఎవడైతే దేవుని సన్నిధికి అణిగి మణిగి భయభక్తులు కలిగి పరిశుద్ధత కలిగి నూతనమైన జీవితాన్ని కలిగి ప్రభు సన్నిధిలో బ్రతుకుతాడో అలాంటి వారిని కొద్ది రోజులు భూమి మీద దేవుడు ఉంచి సాక్షిగా ఉంచుతాడు. ఎంతటి వారైనా, ఎంత జ్ఞానమున్నా, తెలివి ఉన్నా అన్ని దేవుడు నీకు ఇచ్చాడు. జ్ఞానాన్ని ఇచ్చాడు, అందాన్ని ఇచ్చాడు, సుఖ సౌఖ్యములు అన్నిటినీ కూడా దేవుడు ఇచ్చాడు. కానీ ప్రాణం మాత్రం దేవుని చేతిలోనే ఉంది. ఈ నూతన సంవత్సరంలో ఈ మాట నేను మీకు తెలియచేస్తున్నాను. ఇంకొక మాట నేను చెప్తున్నాను ప్రియులారా, చేపలు పేర్చినంత మాత్రాన నువ్వు పరలోకానికి వెళ్ళలేవు. దేవునికి స్తోత్రాన్ని కలుగును గాక. ఏమండి, దేవుని మందిరములో పరిచర్య చేసినంత మాత్రాన, దేవుని మందిరములో దేవుని పరిచర్య చేసినంత మాత్రాన నువ్వు పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. నేను చెప్తున్నాను, నీ భక్తిని కాపాడుకోవాలి, నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి, అప్పుడే పరలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతావు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు చెయ్యు చెయ్యకపో, ఈరోజు నేను చెప్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, సాపలేస్తున్నాను, నేను మందిరాన్ని అంతా తుడుస్తున్నాను, దీనివల్ల పరలోకానికి వెళ్ళిపోతే బోల్డ్ మంది వెళ్ళిపోతారు. కాదు కాదు, భక్తిని మనం కాపాడుకోవాలి, మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి, మన పరిశుద్ధ జీవితాన్ని మనం కాపాడుకోవాలి. అలా కాపాడుకున్నప్పుడు పరలోకానికి మనం వెళ్ళగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే దేవుడు చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఏమంటే మందిరానికి వచ్చి చాలా మంది పరిచర్య చేస్తున్నారు, చాలా మంది శాపలేస్తున్నారు, చాలా మంది మందిరాన్ని దురుస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కనుక ఈ యొక్క 2026 సంవత్సరంలో దేవుడు మనలను, మన కుటుంబాలను, మన భార్య పిల్లలందరినీ కూడా దేవుడు సజీవమైన సాక్షులుగా తన రెక్కల నీడలో మనల్ని దాచి కాచి కాపాడి ఆయన సాక్షిగా భూమి మీద నిలబెట్టాలనుకుంటే నేను చెప్తున్నాను, పరిశుద్ధత మనం కాపాడుకోవాలి, భక్తిని మనం కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. ఏం కాపాడుకోవాలి? భక్తిని మనం కాపాడుకోవాలి. హల్లెలూయా. భక్తిని మనం కాపాడుకోవాలి. ఒక మాట చదువుదాం బైబిల్ నుంచి. ఈరోజు నేను నూతన జీవితము, అందరూ సెకండ్ ఇచ్చి చెప్పండి, నూతనమైన జీవితం. ప్రైజ్లాడి. నూతన సంవత్సరంలో నూతనంగా మనం మాట్లాడాలా, నూతనంగా మనం ప్రేమ చూపించాలా, నూతనంగా భక్తి చేయాలా, నూతనంగా మన నడవడి, నూతనంగా మన పద్ధతులన్నీ కూడా నూతనంగా ఉండాలా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రోజులు అలా మారిపోతున్నాయి, ఇప్పుడు సెకండ్లు అలా మారిపోతున్నాయి, ఇప్పుడు గంటలు అలా మారిపోతున్నాయి, ఏమండి దినాలు అలా మారిపోతున్నాయి, వస్త్రాలు మారిపోతున్నాయి ప్రియులారా. కానీ మన జీవితాల్లో మార్పు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 10వ అధ్యాయము హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 19వ వచనాన్ని చూద్దాం ఒకసారి. 19వ మాట చూద్దాం, 19వ వాక్యాన్ని మనం చూద్దాం ఒకసారి. మొట్టమొదటిగా చూడండి, మన నూతనమైన జీవితము మనం ఉండాలి, మనము నూతనంగా మనం ఉండాలి, మనం ఎప్పుడు కూడా పరిశుద్ధంగా బ్రతకాలి, మన భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ మనం బ్రతకాలంటే ఒక చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది ప్రియులారా. త్వర త్వరగా మనం చూద్దాం. సహోదరులారా, అమ్మా యేసు మన కొరకు ప్రతిష్ఠించిన పరిశుద్ధపరచబడిన ప్రతిష్ట అనగా ప్రియులారా పరిశుద్ధపరచడం, వేరు చేయడం. ప్రతిష్ట అంటే పరిశుద్ధపరచబడిన ఆ దేవుడు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను దేవుని ఇంటి పైన యాజకుడు ఉన్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషం లేకుండా చాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఏర్పాటు చేసిన, దేవుడు ప్రతిష్ఠించిన మార్గములో మనము వెళుతాట ఎప్పుడు నూతనముగా ఉందుముగాక. దేవునికి స్తోత్రం.
దేవుడు ప్రతిష్ట. ప్రతిష్ట అంటే అర్థం ఏమిటనంటే, ఈరోజు చాలా ప్రతిష్టలు భూమి మీద జరుగుతుంటాయి. మందిర ప్రతిష్ట అని, తర్వాత చర్చి ప్రతిష్ట అని, తర్వాత ఇంటి ప్రతిష్ట, ఇల్లు ప్రతిష్ట అని, లేకపోతే ఇల్లు స్థలం ప్రతిష్ట అని, రకరకాలైనటువంటి ప్రతిష్టలు జరుగుతుంటాయి. ప్రతిష్ట అనగా పరిశుద్ధపరచబడుట అని దాని అర్థం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుచేత ప్రియులరా, దేవుడు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, యేసుక్రీస్తు మార్గమున మనము వెళ్తే మన జీవితం ఎప్పుడు నూతనంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మార్గము ప్రతిష్ట. అందుకే అంటాడు ఒక మాట, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషక్తుడు. అభిషక్తుడు అనగా ప్రియులారా, ఈయనే దేవుడు, ఈయన వలనే మనకు మోక్షము, ఈయన వలనే మనకు పరలోకము, ఈ యేసు క్రీస్తు వలననే మనము దేవుని రాజ్యం ఉందని ఈ దేవునికి ప్రతిష్ఠించారట. అభిషక్తుడు అని చెప్పి ఆ మాటకి అర్థం ఏంటనంటే, క్రీస్తు అనే మాటకి, అభిషక్తుడు అనే మాటకి అర్థము. దేవునికి స్తోత్రం. ప్రతిష్ఠించబడ్డం. ఆయన ప్రతిష్ఠించిన మార్గములో ఎవరైతే నడుస్తారో, అక్కడ శరీరమును గూర్చి రాశాడు, అక్కడ రక్తమును గూర్చి కూడా అక్కడ రాశాడు. ప్రియులారా, ఆయన శరీరమును, ఆయన రక్తమును, ఆయన రక్తమును, ఆయన శరీరమును ఆయన మన కొరకు ప్రతిష్ఠించాడు. కాబట్టి ఆ రక్తమును, ఆయన శరీరాన్ని తినుకుంటూ ఆయన మార్గములో ప్రవేశిస్తే అప్పుడు మనకు నూతనమైన జీవితం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కొలొస్సీ రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట రాస్తాడు. ఆ మాట కూడా మీరు చూడొచ్చు. 2వ అధ్యాయము 8వ వచనాన్ని మీరు చదవాలి. Colossian chapter 2 and verses 8. త్వర త్వరగా మనం చదువుదాం, త్వర త్వరగా మనం చదువుదాం. కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు. Praise the Lord. వాస్తవానికి ఆ సహోదరులు ఎప్పుడో ప్రభు పిలుపు అందుకోవాలి, కానీ ప్రభువే సహాయం చేశాడు. పండగల్లో అలా జరిగితే ప్రభా ఎవరికి సంతోషం ఉండదయ్యా అని చెప్పి నేను ప్రార్థనలో జ్ఞాపకం చేశాను. మీ సంఘం అనే కాదు, అన్ని సంఘాల్లో కూడా, నేను నడిపించేటువంటి బ్రాంచెస్లో అన్ని సంఘాల్లో కూడా ప్రభా ఎవరికి ఎటువంటి ఏవి ప్రమాదాలు జరగకూడదు, మరణాలు రాకూడదు, రోగాలు రాకూడదని ప్రార్థన చేశాను. మీరేం ప్రార్థన చేశారు చెప్పండి? ఎప్పుడు బట్టలు కొనుక్కుంటాం, ఎప్పుడు ఏది చేసుకుంటాం అని చేసుకున్నారు మీరు. దేవునికి స్తోత్రం. చదువునా కొలొస్సీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో అద్భుతమైన మాట రాస్తాడు. చదవండి. ఆయనను అనుసరింపక, చూడండి, మనుషుల పరంపర ఆచార్యములను, అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన, చూడండి, నిరర్థక తత్వ జ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవు వాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెద్దలు పరంపర ఆచారాలు, ఈ లోక ఆచారాలు, ఈ లోక పద్ధతులు గనుక మనం ఆలోచన చేస్తే ప్రియులారా, అనుసరిస్తే గనుక మనము నూతనము కాలేం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము నూతనం అవ్వాలి, పరిశుద్ధపరచబడాలి. ఈ లోక మర్యాదలను, ఈ లోక పరంపర ఆచారాలని మనము నడిస్తే అలా వెళ్ళిపోకుండా దేవుని బిడ్డలంగా దేవుడే మన డేట్, దేవుడే మనకు సమయము, ఆయన దగ్గరే కాలములు సమయములు అన్ని వశములై ఉన్నాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది అపోస్తుల కార్యములు. దేవునికి స్తోత్రం. కాలములన్నీ ఎవరి దగ్గర ఉన్నాయట? తండ్రి స్వాధీనములో ఉన్నాయని పరిశుద్ధ గ్రంథములో రాస్తాడు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాలములు సమయములని చూడండి, ఎందుకన్నా మంచిది, మీరు తక్కువరు కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సడన్గా మీరు అవన్నీ ఆచారాలు పాటించవచ్చు, డాకికి హలోవచ్చు, హల్లెలూయా, ఏనా మరి పెజడి బుడిని దీవమేం జాస్కే జోంకి హలోవచ్చు. ఇవి పెద్దల పరంపర ఆచారాలు ఇవన్నీ. దేవునికి స్తోత్రం. 1వ అధ్యాయం అపోస్తుల కార్యములో 7వ వచనం, అది కూడా 7, 8 వచనాలే. చూడండి ఎంత అద్భుతమైన మాట రాస్తాడో. ఒకవేళ అబద్ధం చెప్పారు అనుకుంటారు కూడా మీరు, తక్కువలు కాదు. హల్లెలూయా. త్వర త్వరగా నేను ముగిస్తాను, చదవండి. కాలములు 7వ వచనము 1:7 అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యానికి మరొక పేరు ఏమిటనంటే పరిశుద్ధాత్మ కార్యాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపోస్తులు ఎక్కడ పరిశుద్ధాత్మ పొందుకున్నారని అంటే ఈ అపోస్తుల కార్యము 2వ అధ్యాయములో మీరు చూస్తే గనుక అపోస్తులు అక్కడ మేడగది మీద కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళ మీదికి బలమైన పరిశుద్ధాత్మ వారి మీదికి దిగింది. Praise the Lord. హల్లెలూయా. చదవండి ఒకసారి. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనముంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చున్నప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. శిష్యులతో చెప్తున్నాడు ఈ మాట. Praise the Lord, హల్లెలూయా. శిష్యులతో చెప్తున్నాడు, ఇదిగో మీరు ఆ కాలములను సమయములను మీరు తెలుసుకోవడం మీ పని కాదు, అది తండ్రి వశములో ఉన్నాయి అని చెప్పి అంటున్నాడు. కనుక ఈ పెద్దల పరంపర ఆచార్యాలు గనుక మనం పాటిస్తుంటే మనము నూతనం పరచబడలేం, మనము నూతనముగా ఉండలేం, పరిశుద్ధంగా బ్రతకలేం, నీతిగా బ్రతకలేం, యథార్థంగా బ్రతకలేం, నమ్మకం కలిగి దేవునికి ఇష్టమైన వారంగా మనం బ్రతకలేం ప్రియులారా, భక్తి చేయలేం. పెద్దలు పరంపరాచారాలు. హల్లెలూయా. ఏమో దేవుడే ఈరోజు మాట్లాడిస్తున్నాడేమో. Praise God, హల్లెలూయా. ప్రియులారా, ఎంత మంచి మాటలు రాశాడు చూసారా, ఎంత మంచి మాటలు రాశాడు. అయినను చూడండి, ఆయనను అనుసరింపక మనుషుల పరంపరాచారములను అనగా ఈ లోక సంబంధమైన అంటే రెండులో పుట్ మార్క్ ఉంటుంది. కింద చూస్తే భూతములు అని రాయబడి ఉంటుంది. కింద చూస్తే ఏమని రాయబడి ఉంటుంది నాన్న? భూతములు, దయ్యాలు. దయ్యాలు కూడా మీకు ప్రేరేపిస్తాయి. అది చెయ్యి, ఇది చెయ్యి, తాగు, పర్వాలేదు, ఇదిగో అదిగో అని చెప్పి అంటుంటాయి. ఇలా అయితే గనుక మనము నూతనంగా ఉండలేము. నూతనమైన జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించలేం ప్రియులరా. ఎన్నిసార్లు నువ్వు మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకున్నా, ఎన్నిసార్లు ప్రభు మందిరానికి మీరు వచ్చి ప్రార్థన చేసుకున్నా, నేను చెప్పగలుగుతాను ప్రియులరా, మీరు ఒకవేళ ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని, ఆ ప్రభు బల సంస్కార ఆరాధనని మీరు చేసినా కూడా ఈ పెద్దల పరంపరాచారాలు, ఈ మనుషుల ఆచారాలు, పద్ధతులు గనుక నువ్వు పాటించగలిగితే, పాటిస్తే నీవు నూతనముగా జీవించలేవు, నూతనంగా జీవించలేవు, పరిశుద్ధంగా బ్రతకలేవు. అందుకే ఆ ఆచారాలన్నిటి నుండి మనము విడిపించబడుదుముగాక. దేవునికి స్తోత్రం. యేసు లోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? ఒరే, మీరు పూజలు పునస్కారాలు చేయవలసిన అవసరం లేదు, దేనికి మీరు బలి ఇవ్వవలసిన అవసరం లేదు, దేనికి కొబ్బరికాయ కొట్టవలసిన అవసరం లేదు. నేనే మీ కొరకు బలి అవ్వడానికి లోకానికి వచ్చాను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటివి ఒకవేళ మీ దగ్గర ఉన్నాయేమో, అందుకే మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అంత చక్కటి మాట రాశాడు తెలుసా అండి. ఆ మాట మీరు మరొక్కసారి చదివితే గనుక చాలా మంచి మాట. చూడండి, ఆ మాట చదువునన్నా కొలొస్సీ 2:8 అలాగ ఒక్కసారి చదువు బాబు. ఒక్కసారి చదివిన తర్వాత ఇంకొక మాట చెప్తాను. అనంతరం మీరు కళ్ళు మూసుకుని ఏం చేస్తారు తెలుసా? సంస్కార ఆరాధనలు. ఇంకా కూడా ప్రార్థన రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రార్థన రాని వాళ్ళు నాన్న చదువు బాబు.
ఆయనను అనుసరింపక,
ఆయనను అనుసరింపక అనగా యేసుక్రీస్తును అనుసరింపక,
మనుషుల పారంపర్యచారమును,
చూడండి, మనుషుల పారంపరాచారములను అనగా
అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి
ఈ లోక సంబంధమైన భూతముల మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్థక తత్వ జ్ఞానము చేత మిమ్మును చూడండి, ఆయనే సెరలో మిమ్మల్ని వేసుకొని పోవాడైనా
మోసకరమైన నిరర్ధకమైన తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవు వాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి.
ఆ సాతానుడు మిమ్మల్ని చెరపట్టుకొని పోవువాడేమో అని ఉన్నాడని మీరు జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఒకరోజు నేను ఒక గృహ ప్రతిష్టకి నేను వెళ్ళాను. ఆ గృహ ప్రతిష్టకు వెళ్తే, అయ్యా 11 గంటలకే మీరు రిబ్బన్ కట్ చేయాలి అన్నారు నాకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్ని గంటలకి కట్ చేయమన్నారు నాకు? 11 గంటలకే ఎగ్జాక్ట్గా మీరు రిబ్బన్ కట్ చేయాలంటే 11 గంటలకేనండి. ఎందుకండి ఆ గంటే చేయాలంటే? లేదండి ఆ గంట మంచిదంటే మిగతా గంటలు మంచివి కావా? దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఏమంటే మిగతా గంటలు మంచివి కావా? అవి బాగులేదని తినడం మానేస్తున్నావా? అవి బాగులేదని పనిచేయడం మానేస్తున్నావా? అవి కూడా మంచివే. అవన్నీ కూడా దేవుడు కలగజేసినవే. రాత్రి ఆయనే కలగజేశాడు, పగలు ఆయనే కలగజేశాడు, అన్నీ కూడా ఆయనే కలగజేశాడు. యోహాను సువార్తలో రాస్తాడు ప్రియులరా, 1వ అధ్యాయంలో రాస్తాడు ప్రియులరా. మీకు చూపించాలి ఈ సంవత్సరం అలాగ మీకు అందరికి కూడా వాక్యాన్ని ఎత్తిపెట్టి చూపించేటట్లుగా నేను మీకు వాక్యాన్ని చెప్పాలి. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు ఆ దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. ఆయన మూలముగానే కలిగాయి. చీకటి ఆయన మూలముగా కలిగింది. అందుకే పగలిని పగలని పేరు పెట్టాడట, చీకటిని చీకటని పేరు పెట్టాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్ని ఆయన మూలంగానే కలిగాయి. ఎవరు మనం చేయలేదు, ఏ ప్రధానమంత్రి చేయలేదు, ఏ ముఖ్యమంత్రి చేయలేదు. అన్ని కూడా ప్రధానమంత్రులను పుట్టించిన రారాజు నజరేయుడైన యేసు ఈ లోకములున్న వాటిని అన్నిటినీ కలగజేసిన వాడు ఆయన. ఆయన లేకుండా ఏది కలగలేదు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, ఈ నూతన సంవత్సరములో నూతనమైన జీవితాన్ని మనము జీవించగలిగితే, ఈ మనుషుల పరంపర ఆచారాలు, ఈ యొక్క తత్వ జ్ఞానం అంటే ప్రియులారా నేను చెప్తున్నాను, కొంతమంది జ్యోతిష్కులు, కొంతమంది శాస్త్రవేత్తలు వారే తత్వ జ్ఞానం కలిగిన వారు. అలాంటి జ్ఞానాన్ని గనుక మీరు ఒకవేళ మీ దగ్గరే మోసపుచ్చేటువంటి వారు, అలాగ మీకు సాతానుడు మీకు లాక్కొని పోతాడేమో అని చెప్పాట, మీరు జాగ్రత్తగా ఉండుడని అపోస్తలుడైన పౌలు కొలొస్సీ సంఘముతో మాట్లాడుతున్నాడు. ఏ సంఘంతో మాట్లాడుతున్నాడు? కొలొస్సీకి రాసినటువంటి సంఘముతో. మీకు అలాగ ఒకవేళ మోసపుచ్చి నిరర్థక తత్వ జ్ఞానము చేత అనుసరించి చూడండి, మిమ్ములను చెరపట్టుకొని పోవాడు ఎవడు? చెరపట్టేవాడు ఎవడు? మిమ్మల్ని చెరపట్టేవాడు ఎవడు? సాతానుడు. అలా మోసం చేసి తీసుకొని పోతాడేమో, జాగ్రత్త అన్నాడు. దేవునికి స్తోత్రం. జాగ్రత్త అన్నాడు. ఈ నూతన సంవత్సరంలో మనం జాగ్రత్తగా ఉండవలసినది. ఒకవేళ నేను అలాంటి ఆచారాలు కానీ ఆచరిస్తున్నానేమో, ఒకవేళ నేను అలాంటి వాటిని కనుక ఒకవేళ నేను పాటిస్తున్నానేమో అని చాలా జాగ్రత్తగా. హెబ్రీ 3:12 ప్రైజ్ the lord. ఇంకొక మాట చదువుదాం. ఆయన ఏర్పాటు చేసిన, ప్రతిష్ట చేసినటువంటి మార్గము గుండా వెళితే ఆయన శరీరము ద్వారా, ఆయన రక్తము ద్వారా మనమందరము నూతనం పరచబడతాం. ప్రసంగి గ్రంథములో రాస్తాడు, ఈ భూమి మీద నూతనమైనది ఏది లేదట. దేవునికి స్తోత్రం. ఆయన మార్గమే, యేసుక్రీస్తు మార్గమే నూతనమైన మార్గం. ఆ మార్గములో ఎవడు వెళ్ళినా అందరూ నూతన పరచబడతారు. దేవునికి స్తోత్రం. నాన్న చదువు 12, 3:12.
హెబ్రీ రాసిన పత్రిక 3:12. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి
జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము
విశ్వాసము లేని దుష్ట హృదయము
మీలో ఎవరి యందైనను ఉండునేమో,
మీలో ఎవనందైనా ఉండునేమో,
ఒకవేళ ఉండునేమో అని
ఒకవేళ ఉండునేమో అని.
జాగ్రత్తగా చూచుకొనుడి.
దేవునికి స్తోత్రం. ఈ నూతన సంవత్సరంలో మనము జాగ్రత్తగా చూసుకోవలసినది ఏంటి తెలుసా? భక్తిని కాపాడుకోవాలి, మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఒకవేళ విశ్వాసము లేని దుష్ట హృదయము, దుష్ట హృదయము, ఓ మూర్ఖపు హృదయం ఒకవేళ నీలో ఉందేమో, అది గనక తీసేసి మాంసపు హృదయము. 36:26 యెహెజ్కేలు గ్రంథములో మీరు చదివితే ఆ మాట మీకు ఏంటా ఇస్తున్నాడు ఆయన? మాంసపు హృదయాన్ని. మూర్ఖంగా ఉండకండ్రా తమ్ముళ్ళు. మీ నాన్నకి, మీ తల్లికి, మీ తండ్రికి మృదువుగా ఉండండి. ప్రైసలా. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా మూర్ఖంగా ఉండకూడదు. దేవుని బిడ్డలు, ప్రభు బిడ్డలు ఎప్పుడు కూడా ఎలా ఉండకూడదు అక్క తెలుసా? మూర్ఖంగా ఉండకూడదు, మృదువుగా ఉండాలి. ప్రైసలా. ఎలాగుండాలక్క? దేవుని బిడ్డలు ఎప్పుడు మూర్ఖంగా ఉండకూడదు, మృదువుగా ఉండాల. మృదువుగా ఉన్న వారిని అట దేవుడు ఇష్టపడతాడట. అందుకే దీన మనసు కలిగి, నూతన మనసు కలిగి, నూతన జీవితం కలిగి ప్రియులరా, మాట చదువున్నాను, ఒకసారి తీసి ఉంటే చదువు బాబు ఒకసారి.
నూతన హృదయం మీకిచ్చెదను,
నూతన హృదయం మీకు ఇస్తాను,
నూతన స్వభావం మీకు
నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండెని మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
కలుగజేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను.
మాంసపు గుండె అట మెత్తగా ఉంటుందట. రాయి గుండె ఎలాగుంటుందట అంటే గట్టిగా ఉంటుంది. మీకు తెలుసు, నేను చెప్పని అవసరం లేదు. రాతి గుండె తీసేసుకోవాలి మనం, అప్పుడు మనం నూతన పరచబడతాం. అప్పుడు నూతనమైన జీవితం ప్రభు కోసం మనం జీవించగలుగుతాం ప్రియులారా. ఈరోజు దేవుని మందిరానికి వచ్చిన ఆ మూర్ఖపు బుద్ధులే, ఆ మూర్ఖపు మాటలే, ఆ మూర్ఖపు చూపులే, ఆ మూర్ఖపు నడకలే, బిహేవ్ ప్రవర్తనలన్నీ కూడా అలాగే ఉంటున్నాయి. కాదు కాదు ప్రియులారా, నీలో నుండి ప్రభుని అందరు చూడగలగాల. ఒకవేళ దుష్ట హృదయము నీలో ఉందేమో జాగ్రత్తగా చూసుకోమని నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నూతనమైన జీవితం కొరకు ఓ పాపమును విడిచిపెట్టేసేయండి. పాపమును విడిచిపెట్టుకోకుండా ప్రియులరా మనము నూతనంగా బ్రతకలేం. ఈ పాతవన్నీ పోవాలి. 2 కొరింథీ 5:17 మనం చూసినట్టు ప్రియులరా, ఇవిగో పాతవి గతించెను, సమస్తమును నూతనమైన అని చెప్పి అక్కడ రాయబడినట్లుగా ఈ పాతవన్నీ బయటికి పోతే అప్పుడు మన జీవితాల్లో ఏమొస్తాయి తెలుసా? నూతనాన్ని దేవుడు ఇస్తాడు, క్రొత్తదానిని ఇస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలా మనం మన మాట, మన చూపు ఇంకా ఒకవేళ మూర్ఖంగా వస్తున్నాయా, ఇంకా మనకు ఇంకా లేనిపోని వస్తున్నాయా, పెద్దల పరంపరాచారాలు, ఓ మనుషులు చెప్పే మాటలు, ఇవన్నీ కూడా వెళ్ళిపోకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలని ప్రభు వాక్యం తెలియజేస్తుంది. నాన్న చదువుతున్నావా మాట? చదువు ఒకసారి. 2 కొరింథీ 5:17.
Second Corinthians chapter 5 and verses 17. Okay.
కాగా ఎవడైనను
కాగా ఎవడైనను క్రీస్తులో నీవు ఉంటే నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
చాలు, దేవునికి స్తోత్ర. పాతవి పోవాలి, పాత పద్ధతులని పోవాలి, పాత మాటలని పోవాలి, పాత ద్వేషాలని పోవాలి, కక్షలని పోవాలి, కోపాలని పోవాలి. మాంసపు గుండె వచ్చునుగాక. ఏహే, ఇలా చేసుకోండి, మాంసపు గుండె వచ్చునుగాక, రాతి గుండె పెరికి వేయబడునుగాక. అప్పుడండి మన జీవితాల్లో నూతనమైపోతాం, నూతనమైపోతాం, పరిశుద్ధపరచబడతాం. All of you close your eyes, let's pray. Hallelujah. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ఈ సమయంలో మా ప్రభ మాతో మీరు మాట్లాడారు, అందును బట్టి నీకు.